మనం ఇప్పుడు తిరుపతి మదనపల్లి హైవేలో ఉన్నాం. తిరుపతి మదనపల్లి హైవే చూపిస్తాను మీకు. బాకరాపేట నుండి స్టార్ట్ అవుతుంది, ముందు నుండి చూపిస్తాను. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది రోడ్డు. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా, ఇది అప్డేషన్ ఇస్తా ఉన్నాను. ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వచ్చిందో వర్క్ అనేది. ఇది స్టార్టింగ్, ఇక్కడ నుంచి మనకు హైవే స్టార్ట్ అవుతుంది.
తిరుపతి నుంచి మదనపల్లి హైవే బాకరాపేట దగ్గర వస్తుంది. యాక్చువల్గా ఇది రేణిగుంటకి వెళ్ళి కలుస్తుంది, కానీ మనకు వే కంప్లీట్ కాలేదు కాబట్టి బాకరాపేట నుంచే రావాలి. అది కంప్లీట్ అయిన తర్వాత అది చూపించగలుగుతాం కాబట్టి ఇక్కడ నుండి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్తున్నాం. రైట్ సైడ్ కంప్లీట్ అయింది, లెఫ్ట్ సైడ్ ఇంకా కంప్లీట్ కాలేదు. మొత్తానికి ఇది చూస్తే మొత్తము రోడ్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోయాయి.
మధ్యలో సర్కిల్ వేస్తా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ కింద అయిపోయింది. ఇది బాకరాపేట.
బాకరాపేట వచ్చింది చూడండి, ఇది బాకరాపేట. మనకు హైవే లెఫ్ట్ సైడ్ నుండి స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. మనం బాకరాపేట లోపల నుంచే వెళ్ళాలి. మళ్ళీ బాకరాపేట వెళ్ళిన తర్వాత లోపల నుంచి మళ్ళీ హైవేకి కలుసుకుంటాం. ఇదంతా బాకరాపేటే.
ఇది బాకరాపేట నుండి మళ్ళీ కంటిన్యూషన్
ముందు బాకరాపేట లోపల నుంచే వెళ్తున్నాము. ఇప్పుడు హైవే వేస్తున్నారు కాబట్టి ఇంకా హైవేలో వెళ్ళిపోవచ్చు స్ట్రైట్గా, బాకరాపేటను స్కిప్ చేసి, అంటే టౌన్లోకి వెళ్లకుండా. బాకరాపేట తర్వాత ఇది
వేస్తా లెఫ్ట్ సైడ్ ఉంది.
లెఫ్ట్ సైడ్ ఇచ్చారు మనకు. రైట్ సైడ్ వరకు జరుగుతుంది. స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ కూడా కంప్లీట్ కావాల్సి ఉంది.
బాకరాపేట దాటిందే కొంత దూరం వస్తే ఇది పరిస్థితి. ఇది ఇట్టే ఉంది, కంప్లీట్ కాలే. పనులు జరుగుతూ ఉన్నాయి. బ్రిడ్జి ఫ్లైఓవర్ కడతా ఉన్నారు.
బాకరాపేట చిన్నగొట్టిగల్ మధ్యలో ఇది లెఫ్ట్ సైడ్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు.
ఇది ఫ్లై
లాస్ట్ టైం నేను తీసినప్పుడు కూడా ఇలాగే ఉన్నాయి, కాకపోతే కొద్ది కొద్దిగా అప్డేట్ అవుతుంది.
మట్టి లేస్తా ఉంది, దుమ్ము దుమ్ముగా ఉంది ఇక్కడ.
ఈ ఫ్లైఓవర్ని టచ్ చేయలేదు, అలాగే ఉంది.
రోడ్డు కూడా పోయింది. అది ఫ్లైఓవర్ అనుకుంటాను, ఫ్లైఓవర్ కడుతున్నారు కింద పునాదులు వేసి.
ఇది ఫ్లైఓవర్ కడుతున్నారు, ఇవి ఫ్లైఓవర్ బేస్ కడుతున్నారు.
ఈ కొద్దిగానే తర్వాత మళ్ళీ మనకు హైవే వచ్చేస్తుంది.
ఫ్లైఓవర్స్ చాలా వస్తున్నాయి ఇక్కడ. మనకు ఒకే వే ఇచ్చిన దానివల్ల ఇది నైట్లో ప్రాబ్లం అవుతుంది. యాక్సిడెంట్స్ జరిగేదానికి చాలా ఎక్కువ పాసిబిలిటీ ఉంది కాబట్టి
స్పీడ్ బ్రేకర్స్ వల్ల కొద్దిగా
జాగ్రత్తగా చూసుకొని రావాలి.
అక్కడ తోవేస్తున్నారు, అక్కడ ఏందో అర్థం కావడం లేదు.
నైట్లో ఇవేవి కనిపించవు. స్పీడ్ బ్రేకర్స్ కానివ్వండి, ఎదురుగా మనకు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రైట్ ఇస్తాడు, తర్వాత లెఫ్ట్ వెళ్తుంది.
తవ్వినారో
అవి దగ్గరకు వచ్చే వరకు మనకు కనిపించవు, అవి జాగ్రత్తగా వెళ్ళండి.
కొండ ఏమన్నా ఉన్నిందా?
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇంకా కంప్లీట్ కావాల్సి ఉంది, మనకు రైట్ సైడ్ ఇచ్చారు.
రైట్ సైడ్ ఇచ్చినారు మనకి ఇప్పుడు. Okay, right side సరిగేదానికి చాలా అవకాశం ఉంది.
right side వే కంప్లీట్ అయిపోయింది.
నైట్లో జాగ్రత్తగా రావాలా, లేదంటే లేచిపోతారు. వచ్చేవాళ్ళు మాత్రం భయంకరంగా వస్తూ ఉన్నారు ఫాస్ట్గా. వర్క్ స్లోగా జరుగుతుంది. ఇక్కడ కొత్త ఫ్లైఓవర్ కడతాం,
మళ్ళీ కొంచెం దూరం వచ్చిన తర్వాత రైట్ సైడ్ ఫ్లైఓవర్.
బాక్రాపేట పీలేరు మధ్యలో. ఇది ఇది అప్ అండ్ డౌన్స్ ఉంది. మామూలు రోడ్డు వచ్చి ఇది డౌన్గా ఉంది. ఫ్లైఓవర్ పైకి వెళ్ళిపోతుందేమో,
ఎక్కువ ఫ్లైఓవర్స్ వస్తున్నాయి. ఇది ఇంకా కన్స్ట్రక్ట్ అయ్యేదానికి టైం పడుతుంది, ఎప్పుడని చెప్పలేము. వేసిన తర్వాత చాలా బాగుంటుంది. మనకు మదనపల్లి ఇంతకుముందు three hours three and half hours పట్టేది. హైవే వేసిన తర్వాత చాలా తక్కువ టైం తీసుకుంటుంది. వే కూడా చాలా బాగుంది. ఈ పక్క ఎక్కువ ఘాట్ సెక్షన్ కాబట్టి కొండలంతా కట్ చేసి కొన్ని కొన్ని దగ్గరలు వేసున్నారు.
ఇంత పొడవు ఉంది ఫ్లైఓవర్, చాలా పెద్దదిగా వచ్చేటట్టుంది ఫ్లైఓవర్.
స్పీడ్ బ్రేకర్స్ చూడండి, ఎక్కడ పోయినా స్పీడ్ బ్రేకర్స్. మనకు సింగిల్ వే ఇచ్చినారు కాబట్టి అన్నీ వచ్చేటివి పోయేటివి సింగిల్ వేలోనే రావాలి.
రైట్ సైడ్ మళ్ళీ ఇక్కడ ఇంకొక ఫ్లైఓవర్. ఫ్లైఓవర్స్ చాలా కడతా ఉన్నారు.
దానివల్ల స్పీడ్ బ్రేకర్స్ వేస్తున్నారు, చూసుకొని రావాలి.
కింద రోడ్డు ఇలా ఫ్లైఓవర్ పైన మాత్రం ఉంది.
లెఫ్ట్ సైడ్ మళ్ళీ ఫ్లైఓవర్ ఇచ్చారు.
చెనక్కాయ తోట వేసి చిన్న గొట్టికల్కి వచ్చినాం. చిన్న గొట్టికల్కి మనకు హైవే ఇంకా ఇవ్వలేదు, ఊర్లోకి వచ్చి పోవాల్సిందే కాబట్టి మనం ఊర్లోకి వచ్చి వెళ్తున్నాం. ఇది చిన్న గొట్టికల్.
చిన్న గొట్టిగల్కి వచ్చేసాము. చిన్న గొట్టిగల్ నుండి నేరుగా హైవేలో వెళ్ళిపోవచ్చు, కానీ అది కంప్లీట్ కాలేదు.
చిన్న గొట్టికల్ ఊర్లో నుండి మనం బయట వచ్చాము, హైవేలో కలుసుకుంటున్నాం. ఇది హైవే లెఫ్ట్ సైడ్ వచ్చి కలుస్తుంది హైవే.
ఊర్లోకి వచ్చి రావాల్సిందే మళ్ళీ హైవేకి.
ఫ్లైఓవర్స్ ఎక్కడ చూసినా ఫ్లైఓవర్సే, అడుగు అడుగున ఫ్లైఓవర్స్. డైరెక్ట్ రావడం ఫ్లైఓవర్కి ఎక్కేస్తా ఉన్నాం. అంటే మనము కంప్లీట్ కాలేదులేండి, కంప్లీట్ అయిపోతే డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కేస్తాం.
చిన్న గొట్టిగల్ తర్వాత నేను మదనపల్లి వరకు చూపించాను వర్క్ ఎక్కడెక్కడ జరుగుతుందనేది. హైవేలో కలుసుకునేసాము. చిన్న గొట్టిగల్ నుంచి రోడ్డు బాగా వేస్తున్నారు.
ఇక్కడ వచ్చి కలుసుకున్నాం. చిన్న గొట్టికల్ నుండి వచ్చి హైవేలోకి మనము కలుసుకునేసాం. ఒకే రూట్ ఇచ్చినారు, ఓన్లీ రైట్ సైడ్ మాత్రం కంప్లీట్ అయింది, లెఫ్ట్ సైడ్ వర్క్ జరగాల్సి ఉంది. మధ్యలో మట్టి పోసున్నారు, ఇక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేస్తున్నారు అక్కడక్కడ, చూసుకొని రావాలి, లేదంటే ఎగిరిపోతుంది వెహికల్.
మనకు దగ్గరకు వచ్చేంత వరకు కనబడదు రోడ్డు.
బ్రేక్ వేసుకొని నిదానంగా రావాలి. మళ్ళీ అక్కడ బ్లాక్స్ పెట్టున్నారు చూడండి, అక్కడ రైట్ లెఫ్ట్ ఇస్తారు, లేదంటే
దగ్గరకు వచ్చిన తర్వాత లెఫ్ట్ వెళ్ళిపోతుంది. అప్ అండ్ డౌన్స్ చాలా ఉన్నాయి, చూసుకొని రావాలి.
లేదు లెఫ్ట్ ఇవ్వలేదు, డైరెక్ట్గానే ఉంది. ఇక్కడ స్లో అయ్యేదానికి కావాలి బ్లాక్స్ పెట్టు.
జర్నీ బాగుంది కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది.
ఇది వేసేసి ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ స్పీడ్ బ్రేకర్స్. రోడ్డు కూడా లెవెల్గా లేదు, ఇక్కడ కొద్దిగా అప్పుగా ఉంది. ఇది లెఫ్ట్ ఇచ్చారు, ఇందాక మనం రైట్లో వచ్చినాము, ఇప్పుడు లెఫ్ట్. రైట్ కంప్లీట్ అయిపోయింది కానీ ఓపెన్ చేయలేదు. యాక్సిడెంట్ జరిగినట్టుంది, మొత్తం గుమ్ముగూడు ఉన్నారు ఇక్కడ జనమంతా.
ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒక చిన్న యాక్సిడెంట్. నేను ఆపలేదు, వచ్చేసాను, టైం అయిపోతుందని. అదే మనము జాగ్రత్తగా రావాలి, యాక్సిడెంట్స్ జరుగుతుంటాయి ఒకే వే కాబట్టి.
మళ్ళీ ఇక్కడ రైట్ ఇచ్చినారు, స్ట్రైట్గా వెళ్ళిపోతుంది హైవే. ఫ్లైఓవర్, మరలా ఫ్లైఓవర్ వచ్చింది. మనం రైట్ వెళ్ళిపోతున్నాం, మనకు రైట్ ఇచ్చారు. ఇది ఇంకా కంప్లీట్ కావాల్సి ఉంది.
ఇక్కడైతే ఇది ఓల్డ్ రోడ్డే, సర్వీస్ రోడ్ ఇచ్చారు, బాగాలేదు సర్వీస్ రోడ్, ఇది పాత రోడ్ లాగా అనిపిస్తుంది. హైవే అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది లెఫ్ట్ సైడ్. ఇది పోయినంత దూరము ఇట్లే ఉంది.
ఇక్కడికి ఎండ్ అయిపోయింది, ఆ పక్కకి ఇంకా మనం స్ట్రైట్కి వెళ్ళిపోవాలి, ఓల్డ్ రోడ్.
చిన్న గొట్టిగల తర్వాత మళ్ళీ పెద్ద గొట్టిగలు వచ్చింది. అది దాటిన తర్వాత మళ్ళీ కలుసుకున్నాము హైవేలోకి. ఏం తెలియడం లేదు, చిన్న గొట్టిగలేదో పీలేరేదో వచ్చేదాకా తెలియడం లేదు.
దీని పేరు పెద్ద గొట్టికల్. పెద్ద గొట్టికల్ లోపల నుంచి వచ్చినాం. హైవే ఇంకా కంప్లీట్ కాలేదు, అవుట్స్కట్స్లో అదో చేస్తా ఉన్నారు చూడండి. హైవే ఇక్కడ నుండి వచ్చి మనకు కలుస్తుంది. పెద్ద గొట్టికల్ అవుట్ సైడ్ మనం ఇప్పుడు అవుట్ వచ్చినాం, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు హైవేలో కలుసుకుంటున్నాం.
ముందైతే మనకు ముందైతే ల్యాండ్ మార్క్ ఉండేది.
అక్కడక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు.
రోడ్స్ మనకు బిల్డింగ్స్ని బట్టి
ఇక్కడ సెకండ్ సైడ్ కూడా వేసేసారు కానీ ఓపెన్ చేయలేదు.
కొన్ని కొన్ని ల్యాండ్ మార్క్స్ని బట్టి కనుక్కునే వాళ్ళం ఏ ఊరు వస్తుందనేది.
లెఫ్ట్
ఇప్పుడు కొత్తగా హైవే వచ్చిన వేసిన తర్వాత ఎక్కడ పోతా ఉన్నాం అనేది అర్థం కావడం లేదు.
రైట్లో ఓపెన్ చేస్తారు, కొద్ది రోజుల్లో ఓపెన్ అవుతుంది. మనకు హైవేలో ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తున్నాం కదా, స్ట్రైట్గా మూసేస్తున్నారు. డైవర్షన్, టేక్ డైవర్షన్ అని ఉంది. లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ ఇచ్చినారు మనకు. ఇది సర్వీస్ రోడ్ అంటే చిన్న రోడ్ ఇది. లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఇక్కడనే ఎక్కువ యాక్సిడెంట్ జరిగేదానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఇది చిన్న రోడ్లో వచ్చే ట్రాఫిక్ అంతా ఈ పక్క మళ్ళీ చేసినాడు కాబట్టి. మధ్యలో వేసున్నాడు చూడండి, రైట్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఎందుకు ఓపెన్ చేయలేదు అర్థం కావడం లేదు. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చిన్న రోడ్లో స్పీడ్ బ్రేకర్స్, కార్స్, మధ్యలో లారీలు అంటే కష్టం ఇలా వెళ్ళేది. ఆల్మోస్ట్ అయిపోయింది రైట్ సైడు, అటుపక్క కూడా అయిపోయింది. ఓపెన్ చేయాల్సి ఉంది ఇది.
Tirupati Chittoor పరిస్థితి కూడా అలాగే ఉంది హైవే. నేను లాస్ట్ వీక్ చిత్తూరుకి వెళ్తున్నాను, క్రౌ మిస్ అయిపోయినాను చూసుకోకుండా. చిత్తూరుకి వెళ్ళాల్సింది చిత్తూరు దగ్గర లెఫ్ట్ సైడ్ టర్న్ అవ్వాల్సింది, స్ట్రైట్గా కాణిపాకం వెళ్ళిపోయినాను, మళ్ళీ వెనక్కి తిరుక్కొని వచ్చాను. అట్లుంది పరిస్థితి. హైవే మొత్తం చేంజ్ అయిపోయింది. మనకు ఎక్కడ వెళ్తున్నాం అనేది చూసుకొని పోవాలి, లేదంటే మిస్ అయిపోతాం.
మళ్ళీ లెఫ్ట్ ఇచ్చినాడు, స్ట్రైట్కి వెళ్ళిపోతుంది హైవే. లెఫ్ట్ మళ్ళీ ఇది ఊర్లోకి పోయిన తర్వాత కలుస్తుంది.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరిగి వెళ్ళిపోతే మనకు పీలేరు వస్తుంది.
పీలేరుకి వచ్చాము, పీలేరుకి ఎంటర్ అవుతూ ఉన్నాము.
ఇది ఓల్డ్ రోడ్ కాబట్టి మనకు పీలేరు అని తెలిసింది.
మనకు హైవే వెళ్ళిపోయింది, మనకు పీలేరులో నుండే పోవాలి మనం.
హైవే వేసేస్తే మనకు పీలేరు కూడా కనుక్కునేది కష్టం అవుతుంది.
పీలేరులో చూడండి ఇంకా ఫ్లైఓవర్ ఘోరంగా ఉంది. టౌన్ మధ్యలో ఇంకా కంప్లీట్ కాల, ట్రాఫిక్ ఉంది,
ఇక్కడ ఒక ఫ్లైఓవర్ వేస్తున్నారు,
స్ట్రైట్ లేదు రోడ్డు, ఒకే వేలో పంపిస్తా ఉన్నారు, గుంటలు.
దానివల్ల ఇక్కడ కూడా రోడ్డు బాగాలేదు, ప్రాబ్లంగా ఉంది. పిల్లర్స్ వేసున్నారు కానీ ఇంకా పైన కన్స్ట్రక్ట్ చేయలేదు బ్రిడ్జి.
పీలేరు దాటేసాము,
పీలేరు దాటిన తర్వాత ఇక్కడ వచ్చి కలుసుకుంటుంది హైవేలోకి.
ఇది రైల్వే ట్రాక్. మన హైవే ఇక్కడ వచ్చి కలుసుకుంటుంది,
వచ్చేసాము హైవేలోకి.
పక్క నుండి వస్తుంది, రైట్ సైడ్ నుండి వచ్చి ఇక్కడ టచ్ అవుతుంది మనకు. పీలేరు నుంచి ఇక్కడ వచ్చి కలుస్తుంది.
మళ్ళీ ఫ్లైఓవర్, అక్కడక్కడ చాలా ఫ్లైఓవర్స్ వస్తున్నాయి.
పీలేరు తర్వాత ఇక్కడ వచ్చి కలుస్తుంది. పీలేరు దాటేసాము, హైవేలోకి వచ్చాము.
ఇది కంప్లీట్ అయిపోయింది,
లెఫ్ట్ అండ్ రైట్ వేసేసారు రోడ్డు. అయితే లెఫ్ట్ సైడ్ ఇంకా ఓపెన్ చేయలేదు, ఓన్లీ రైట్ సైడే ఇచ్చారు.
ఓపెన్ చేయాల్సి ఉంది.
సర్వీస్ రోడ్డు కూడా వేసేసారు, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్.
కొంతవరకు వేసి ఉంటారు, ఇంకా కొంత కంప్లీట్ కావాల్సి ఉంటుంది కాబట్టి ఓపెన్ చేయలేదు.
ఇక్కడైతే అన్నీ కంప్లీట్ అయిపోయాయి, కానీ ఎందుకో ఇంకా ఓపెన్ చేయలేదు.
చాలా బాగుంది రోడ్డు మాత్రము, వెళ్తుంటే అసలు ఏం తెలియడం లేదు జర్నీ. ఇది కంప్లీట్ అయితే చాలా బాగుంటుంది.
ఇక్కడ కూడా అయిపోయినాయి, వర్క్ అయిపోయింది, ఇక్కడ కూడా ఓపెన్ చేయలేదు. ఇక్కడ మళ్ళీ మనకు డైవర్షన్ ఇచ్చారు,
ఇవి నైట్స్లో కనబడడం లేదండి, చాలా జాగ్రత్తగా రావాలి.
హైవే అట్లా వెళ్ళిపోయింది, డైవర్షన్.
ఈ డైవర్షన్స్ చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలి, లేదంటే ఎక్కువ స్పీడ్లో వచ్చినామంటే పోయి గుద్దుకోవడమే.
ఇక్కడ డైవర్షన్ లెఫ్ట్ సైడ్.
పోయినంత దూరం రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఇస్తూనే ఉన్నారు విత్ స్పీడ్ బ్రేకర్స్.
ఇక్కడ రోడ్ బాగా వేసేస్తారు. టూ రోడ్స్ కంప్లీట్ అయిపోయినాయి కానీ మనకు లెఫ్టే ఇచ్చినారు, ఇంకా ఓపెన్ చేయలేదు. బస్సు కూడా ఎదురుగా వస్తా ఉంది చూడండి. రోడ్ అయితే నీట్గా వేసేస్తున్నారు. సర్వీస్ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయింది, అయితే ఓపెన్ చేయాల్సి ఉంది.
తొందరలో ఈ రోడ్డు ఓపెన్ చేస్తారు.
స్ట్రైట్గా మనకు రోడ్ వేసి ఉన్నారు కానీ మనకు డైవర్షన్ ఇచ్చినారు. ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళాలి, డైవర్షన్. మనకు స్ట్రైట్గా ఏమో కనిపిస్తా ఉంది, రోడ్డు కంప్లీట్ అయిపోయింది, మరి ఇంకా ఓపెన్ చేయలేదు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇది ఇలాగే ఉన్నింది. లాస్ట్ టైంకి ఇప్పటికీ పెద్దగా చేంజెస్ ఏం లేవు. కొన్ని కొన్ని నిదానంగా జరుగుతుంది ఇక్కడ వర్క్.
మళ్ళీ ఫ్లైఓవర్ స్టార్ట్ అయింది. ఇక్కడ డైవర్షన్, ఫ్లైఓవర్ కింద వెళ్ళాలి లెఫ్ట్ సైడ్.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్ళి ఊర్లోకి వెళ్ళాలి.
హైవే స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం టర్న్ అవ్వాలి.
ఊర్లో నుండి వెళ్ళాలి. కలికిరి వస్తుంది ఇప్పుడు. ఇది అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. మనకు వే కంప్లీట్ కాలేదు కాబట్టి ఖచ్చితంగా ఊర్లో నుంచే వెళ్ళాలి.
ఇది కలికిరి అనుకుంటున్నాను. కలికిరికి వచ్చేసాము. కలికిరి దగ్గర కూడా హైవే కంప్లీట్ కాలేదు. కలికిరి ఊర్లోకి వచ్చి వెళ్ళాల్సిందే. ఇదే కలికిరి.
కలికిరి తర్వాత మళ్ళీ వెళ్ళి హైవేలో కలుసుకుంటాం.
కలికిరి నుంచి ఇక్కడ మళ్ళీ కలుసుకుంటుంది.
రోడ్డు చూడండి ఎంత ఘోరంగా ఉందో.
రోడ్ చూడండి ఘోరంగా ఉన్నది,
మొత్తం రాళ్ళు రాళ్ళు రాళ్ళుగా ఉంది. టైర్లు పోతాయి. వన్ కిలోమీటర్ వరకు ఇలాగే ఉంది.
సైడ్ పోతుంది.
కంకర రాళ్ళ పైన పోవాల్సి వస్తుంది. ఇక్కడ ఒక్క దగ్గర ఆ మాదిరి ఉంది, మిగతంతా బాగుండదు రోడ్లు.
ఇక్కడ ఘోరంగా ఉంది రోడ్డు. కంకర పోసేస్తున్నారు రోడ్లో, ఇంకా సిమ్ తారు కూడా వేయలేదు. టైర్స్ పాడైపోతాయి ఈ మాదిరి వచ్చినామంటే. ఈ తక్కువలో మళ్ళీ లారీలు కార్లు అడ్డాలు అడ్డాలుగా వస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చి కలుసుకునింది. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. ఇది బాగుంది రోడ్డు. సర్వీస్ రోడ్ల నుండి మనము మెయిన్ రోడ్లోకి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ చూడండి.
ఇది సర్వీస్ రోడ్డు మనం వచ్చేది. సర్వీస్ రోడ్డు ఇచ్చేశారు మనకు.
మెయిన్ రోడ్డు ఫ్లైఓవర్ వస్తుంది ఇక్కడ.
మళ్ళీ ఇది ఫ్లైఓవర్ వచ్చింది ఇక్కడ. బస్సు ఓవర్టేక్ చూడండి, ఎంత ఘోరంగా వస్తూ ఉన్నారు.
చాలా ఘోరంగా వస్తూ ఉండారు.
ఇక్కడ కూడా ఘోరంగా వస్తూ ఉన్నారు బస్సు. టోల్ ప్లాజా ఏం ఇంకా రాలేదే, కనిపించలేదే అనుకుంటా అన్నా, వచ్చేసింది. రెడీ చేస్తా ఉన్నారు మన కోసమే. చూడండి, టోల్ ప్లాజా రెడీ చేస్తున్నారు ఇక్కడ. కలికిరి అవతల వస్తుంది ఇది.
<laughs> టోల్ ప్లాజా వచ్చింది. నేను లేదేమో అనుకున్నాను ఫస్ట్. వదలతారా దీన్ని కూడా?
పెద్ద స్పీడ్ బ్రేకర్ వేసినారు. పైన కట్టుండారు కానీ ఇంకా వీటికి క్యాబిన్స్ రెడీ చేయలేదు. చే చేస్తారు నిదానంగా.
కలెక్ట్ చేస్తారు కదా డబ్బు.
ఇది టోల్ ప్లాజా.
టోల్ ప్లాజా వచ్చింది. కలికిరి దాటుతానే మనకు టోల్ ప్లాజా రెడీ చేస్తున్నారు. ఇంకా టైం ఉంది కాబట్టి నిదానంగా చేస్తున్నారు.
లాస్ట్ టైం చూసినప్పుడే అనుకున్నాను ఇక్కడ లాస్ట్ టైం చూసినప్పుడే అనుకున్నాను ఎందుకు ఇక్కడ ఇంత వెడల్పుగా కట్టున్నారు, ఒకవేళ టోల్ ప్లాజా పెడతారేమో అని అనిపించింది. కరెక్ట్గా టోల్ ప్లాజా పెట్టేశారు. చూడండి, ఇవంతా రెడీ అయినాయి. మళ్ళీ డైవర్షన్ రైట్ ఇచ్చారు మనకు. రూట్స్ ఏమో రెడీ అయిపోయినాయి, వెళ్ళొచ్చు, కానీ క్లోజ్ చేస్తున్నారు, డైవర్ట్ చేసినారు. ఎందుకంటే మధ్యలో కొంతవరకు జరగాల్సి ఉంది ఇంకా. మనం మదనపల్లి వచ్చేసాము. హైవే అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోయింది, బెంగళూరు వెళ్ళిపోతుంది. మదనపల్లి వచ్చేసింది.